యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే అని చెప్పి ఆ తర్వాత ఒక విచిత్రమైన మాట మాట్లాడుతున్నాడు. ఇలా మోపాడు గనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండవలెను అన్నాడు. ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండవలెను. ఏ కాడి మోస్తా తిరగాలి అనాలి కదా, కానీ ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండవలెను. ఎందుకు నా మీద దీన్ని మోపావు అనకూడదు, దాన్ని వదిలించుకునే ఆలోచన కూడా చెయ్యకూడదు. దేవుడే నరుని మీద ఈ కాడి మోపాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, దీనిలో నుండి ఒక సందేశాన్ని మనం ఆలోచిద్దాం దేవుని సన్నిధిలో. ఈ లోకంలో మనం జన్మించిన తరువాత ఎన్నో బంధాలు, అనుబంధాలు మనకు ఏర్పడ్డాయి. మనకంటూ కొంతమంది వ్యక్తులు ఏర్పడ్డారు. బాగా వినండి. తల్లిదండ్రుల రూపంలో, తోడబుట్టిన వారి రూపంలో, మధ్యలో వివాహ బంధం ద్వారా ఏర్పడినటువంటి అనుబంధం ద్వారా, అలాగే మనం కన్నా పిల్లల విషయం వచ్చి ఇలా ఎన్నో అనుబంధాలు మనకు ఏర్పడ్డాయి. కానీ అనుబంధాలు ఎన్ని ఏర్పడినా ఏదో ఒకనాడు మనందరం ఒంటర్లం కాక తప్పదు. ఇది లోకమెరిగిన సత్యం, జగమెరిగిన సత్యం. దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారు? ఈరోజు నీకు నాకు మనం కలిగి ఉన్న ఈ అనుబంధాలు, బాంధవ్యాలు జీవిత చరమదశ వరకు ఉంటాయన్న గ్యారంటీ లేదు. ఒకవేళ ఆ దశకు వచ్చినా ఊపిరి పోయనాడైనా సరే నీకు తోడు ఎవడు రాడు. నువ్వు కన్నోళ్ళు రారు, కట్టుకున్నోళ్ళు రారు, తోడబుట్టినోళ్ళు రారు, నిన్ను కన్నోళ్ళు రారు. సింగిల్గానే వెళ్ళాలి. అంటే జీవితంలో ఏదో ఒకనాడు మనం ఒంటరిగా ప్రయాణం చేయక తప్పదు అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన సత్యం. ఇది నీకు నాకే కాదు, లోకానికి కూడా తెలుసు. వాళ్ళు కూడా అంటా ఉంటారు, వాళ్ళది శ్మశాన వైరాగ్యం. శ్మశాన వైరాగ్యం అంటే తెలుసా మీకు? ఎవరన్నా పోయినప్పుడు వచ్చింది వైరాగ్యం. ఎంత విరక్తి మాటలు మాట్లాడతారో ఒక్కొక్కడు.
ఏం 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 తీసుకొని పోయాడ్రా వీడు, చూడు ఎంత అల్లాడాడో, నా భార్య నా భార్య నా భార్య అన్నాడు, నా పిల్లలు అన్నాడు. లెగిస్తే వాళ్ళ గురించే, వాడి వేదనంతా వాళ్ళ గురించే, వాడి తపనంతా వాళ్ళ గురించే. ఇప్పుడు ఎవరిని తీసుకొని పోయాడు? గుంటలో బూడిసిపెట్టి నాకు వచ్చేటప్పుడు మాట్లాడుకునే మాటలు. వాడిని తీసుకెళ్ళి ఆ గుంటలో వేసిన తర్వాత మళ్ళీ మట్టి కప్పిన తర్వాత రిటర్న్ అవుతాను చూడు. రిటర్న్ అయ్యేటప్పుడు ఓరి నాయన ఒక్కొక్కళ్ళు వేదాంతం మేలుకుంటుంది. మేలుకొని అసలు ఎంత వైరాగ్యం అంటే, ఏందోరా ఇదంతా మాయరా నాయన, ఇదంతా మాయ. వాస్తవమే, అప్పుడు మాట్లాడే మాటలు నిజమే. కాకపోతే ఆ శ్మశానంలో ఉన్నంతసేపు ఆ వైరాగ్యం ఉంటుంది. అక్కడ నుంచి పక్కకు రాగానే మళ్ళీ ప్లాట్ వ్యాపారం గురించి మొదలు పెడతారు. అప్పుడు దాకా ఆ గుంటలో పూడ్చిపెట్టినోడు ఎంత తపన పడ్డాడో వాడిని తిట్టారు. ఏం పొందుకున్నాడు రా వాడు, అల్లాడిపోయా. అది లేదు ఇది లేదు, నా ఇల్లు అట్టగట్టాలా, నా పిల్లలకి ఇట్ట చేయాలా, నా భార్యకి అది కొనాలా ఇది కొనాలా అని ఓ నాయన ఎంత తపన పడ్డాడు. ఇప్పుడు ఎవరు పోయారా వాడి వెంట? భార్య పోయిందా, పిల్లలు పోయారా, నా కులం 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 అన్నాడు, కులపోళ్ళు పోయారా, ఏందో లేరా జీవితం, మాయ కదంట్రా. అంతగాకేముంది బావగారు, అంతేగా బావమరిది. ఇట్లా మాట్లాడుకొని నిజంగా ఇద్దరు ఇంటికి వాంగ నీకు సన్యాసం పుచ్చుకుంటారేమో అనిపించిద్ది మాటలు. కానీ అక్కడ నుంచి దాటి యువతలకు రాగానే వ్యాపారం గురించి మాట్లాడుతుంటారు. దాన్ని శ్మశాన వైరాగ్యం అంటారు. ఆ కాసేపు ఉంటుంది. కానీ మనం మనోనేత్రాలు వెలిగింపబడిన వాళ్ళం. మనం కళ్ళు ముయ్యబడ్డోళ్ళం కాదు, మనోనేత్రాలు వెలిగించబడ్డోళ్ళం మనం. మనకు తెలుసు ఎప్పటికైనా ఈ లింకులన్నీ తెంచుకొని మనం సింగిల్గా నిలబడాల్సిన రోజు ఒక రోజు వచ్చింది అని. ఇప్పటి రోజుల్లో కూడా చచ్చేనాడు ఒంటరితనం కాదు. కొంతమంది జీవితాల్లో వాళ్ళు బ్రతికున్నప్పుడే బాగున్నప్పుడే ఒంటర్లు అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు మీరు ఆ వెనక ఓల్డ్ ఏజ్ హోమ్ చూస్తే ముసలోళ్ళు ఉన్నారు. సరుకు అయిపోయి ఆదరించే మార్గం లేక వచ్చి దేవుని సన్నిధిని కాచుకున్న ముసలాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి గతాన్ని మీరు వెళ్ళి ప్రశ్నించండి. వాళ్ళకి ఎన్ని బంధాలో, ఎన్ని అనుబంధాలో, అసలు ఎంత ప్రయాసపడ్డారో, ఎన్ని చోట్ల పనులు చేశారో, ఎంత సంపాదించి దాచిపెట్టి మూసిపెట్టి ఎటుదటు పటాపంచలు అయిపోయి చివరికి ఒంటరి పక్షుల్లాగా అయిపోయి వచ్చి దేవుడి సన్నిధిని కాసుకున్నారు. ఈ సన్నిధి కూడా ఆశ్రయం ఇవ్వకపోతే వాళ్ళ గతి ఏమగునో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సన్నిధి కూడా అంత నీడనీయకపోతే వాళ్ళ గతి ఏమగునో, పట్టెడు అన్నం పెట్టకపోతే వాళ్ళ గతి ఏమగునో అనిపిస్తుంది.
వాళ్ళు లైఫ్లో ఇప్పుడు మీరున్నట్టు, నేనున్నట్టు, మనం ఉన్నట్టు ఈ అనుబంధ బాంధవ్యాలన్నీ బాగున్నప్పుడు వాళ్ళు ఊహలో కూడా అనుకోని ఉండరు ఇలాంటి రోజు ఒక రోజు వచ్చిద్దని, ఇలాంటి రోజు ఒక రోజు వచ్చిద్దని వాళ్ళు ఊహలో కూడా ఊహించి ఉండరు. నాకు ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు అనుకోని ఉండొచ్చు. లేకపోతే నాకే మా తమ్ముడు నన్ను ప్రేమగా చూస్తాడు, అక్క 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 అని, అసలు వాడు నన్ను ఏం ప్రేమిస్తాడో అనుకోని ఉండొచ్చు. లేకపోతే నా భర్త ప్రాణమైన వదులుతాడుగా, నన్ను వదలడు, నా భర్త బంగారం అని, భర్త పోయే, అప్పుడు ఇంకేం. అట్లాగా వాళ్ళు జీవితం బాగున్నప్పుడు, అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు పాపం తమ్ముడు వాళ్ళు ఊహలోనైనా ఊహించి ఉండరు. కానీ ఈరోజు పరిస్థితి చూడు, ఇక్కడ కూర్చున్న మనందరికి కూడా ఇప్పుడున్నట్టే భవిష్యత్తు పరిస్థితులు ఉండకపోవచ్చు, లేదా ఇంకా అద్భుతమైనటువంటి సహాయం దొరకవచ్చు, మనం చెప్పలేం. ఇక్కడ ఒక కీలకమైన విషయం ఏంటంటే, అందరూ జాగ్రత్తగా వినండి. కీలకమైన విషయం ఏంటంటే, ఒకవేళ మనకి ఎన్నో అనుబంధాలు ఉన్నా, కన్నవారున్నా, కట్టుకున్న వాళ్ళున్నా, తోడబుట్టిన వాళ్ళున్నా, ఎవరున్నా, మన జీవితాన్ని అయితే ఇంకొకటి జీవించలేడుగా. ఏమన్నా అర్థమైందా? మన జీవితాన్ని అయితే ఇంకొకటి జీవించలేడుగా. మన జీవితాన్ని మనమే జీవించాలి, మన బరువు మనమే మోసుకోవాలి. మనం చేసుకునే ఆలోచనలకు మంచి వచ్చినా చెడ్డొచ్చినా మనమే అనుభవించాలి. మనం చేసిన నిర్ణయాలకి వచ్చే ప్రతిఫలాలు మనమే పొందాలి. ఇంకొకటి పొందుతాడా? ఇప్పుడు ఒకడు ఉన్నాడండి, 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అనుకుందాం. 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. పెద్దోళ్ళు చెప్పారు, అరే వద్దురా, ఒక మనిషితో ఏగటమే కష్టం, అలాంటిది నువ్వు ఇద్దరు ఫుట్బాల్ ఆడుకుంటారా, వద్దురా అని చెప్పాడు. ఏయ్ అన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడు? 2 మీసాలు అన్నాడు. సరేరా. ఇప్పుడు అటుపోతే ఆమె తంతుంది, ఇటుపోతే ఏమంత తంతుంది. సొమ్మంతా ఆమెకి ఇచ్చి నా దగ్గరకు వచ్చేవారా దరిద్రుడా అని. ఇటు వచ్చే ఏమో తంతుంది. ఇప్పుడు పోయింది. ఇప్పుడు తన్నులు తిన్నా బన్నులు తిన్నా వాడే తినాలిగా, ఇంకొకటి జీవించలేడుగా జీవితాన్ని. సో ఈ కోణంలో చూసినా మనం ఒంటరే. అందరు ఉన్నా కూడా మన లైఫ్ని, దాని యొక్క పర్యవసానాన్ని మనమే అనుభవించాలి. ఒకవేళ మనం బుద్ధిహీనమైన పనులు చేస్తే ఆ వచ్చే శిక్షను మనమే మొయ్యాలి, ఇంకొకళ్ళు మొయ్యరు. ఆఖరికి మనకు సమీపస్తులు, మన బంధువులు కూడా ఏమంటారు తెలుసా? మన ఫ్యామిలీ మెంబర్స్తో సహా ఏమంటారు తెలుసా? ఇదిగో నా ధర్మం నేను చెప్పా, నీ కర్మ నువ్వు అనుభవిస్తావు.
నా ధర్మం నేను చెప్పా, నీ కర్మ నువ్వు అనుభవిస్తావు. అంటే అర్థం ఏంటి? నువ్వు ఒంటరివే, నువ్వు చేసుకునేటువంటి నిర్ణయాల ఫలం, నువ్వు అడుగులు జారితే దాని యొక్క ఫలం ఖచ్చితంగా నువ్వే అనుభవించాలి, మాకు సంబంధం లేదని ముందే చెప్తారు. అంటే టోటల్గా ఇలాంటి మాటలు మాట్లాడి మనల్ని ఏమని చూపిస్తున్నారు వాళ్ళు? మా అందరి మధ్యలో ఉన్నా సరే నీ లైఫ్ నువ్వే మోసుకోవాలి, నీ జీవితాన్ని నువ్వే జీవించాలి, కనుక నువ్వు ఒక సింగిల్ పర్సన్, నువ్వు ఒక ఒంటరివి అని మాట్లాడుతున్నారు. నీకు జ్వరం వచ్చిందనుకో, మీ అమ్మ మూలిగిద్దా? ఇప్పుడు నీకు జ్వరం వచ్చింది, చలి జ్వరం వచ్చింది, మీ నాన్న మూలుగుతాడా? అయ్యా కాసేపు మౌనంగా పండుకోరా, నీకు బదులు నేను మూలుగుతాను అని అమ్మ అంటదా? కాసేపు మౌనంగా పండుకో అయ్యా, నేను మూలుగుతాలే నువ్వు పండుకోయ్యా అంటదా? ఎప్పుడన్నా మూలిగిందా? మరి ఎవరు మూలుగుతారు? ఎవడికి రోగం వస్తే వాడే మూలుగుతాడు. మీ అన్న కానీ, అక్క కానీ, తమ్ముడు కానీ, చెల్లి కానీ, భర్త కానీ, భార్య కానీ, ఏమండి ఇంకా మీరు మూలగలేరులే కానీ ముసుగేసుకొని పండుకోండి నేను మూలుగుతాను అని ఎప్పుడన్నా భార్య అందా? అంటదా? లేదు బాబు, నీ మూలుగుడు నువ్వే మూలగాలి, నీ బాధ నువ్వే మోయాలి, నువ్వు చేసిన వాటి ఫలం నువ్వే. ఇప్పుడు చెప్పు, నువ్వు సింగిల్ పర్సనా కాదా? అందుకే భక్తుడు పాడాడు, బోల్డంత కుటుంబాన్ని పెట్టుకొని కలిగుండి కూడా ఎవరు లేరు నాకు ఇలలో ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా,
ఆదరణ నీవేగా,
ఆనందం నీవేగా, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, సర్వోన్నతుడా నీవే నాకు
ఆశ్రయ దుర్గము.
ఎవరు
లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో,
ఆదరణ నీవేగా,
ఆనందము నీవేగా,
ఆదరణ నీవేగా,
ఆనందము నీవేగా.
హల్లెలూయా, హల్లెలూయా. నేను ఆ పాట విన్నప్పుడు ఇదేంది, కుటుంబ సభ్యులు చాలామంది ఉంటే ఎవ్వరు లేరు అనే మాట అనేసాడు. అంత మాట అనేసాడు, ఎవ్వరు లేరేంది, చాలామంది ఉన్నారు కంటే కాదు కాదు, ఎంతమంది ఉన్నా ఎంత ప్రేమించేవారు ఉన్నా మనకు తలకాయ నొప్పి వస్తే వాళ్ళు జెండు బాంబు పూసుకోలేరు. స్తోత్రం. ఏమంటారు?
ఇప్పుడు మా హేమంత్కు తలకాయ నొప్పి వచ్చిందనుకో, అబ్బాయి నువ్వేం బాధపడవాకరా, నేను జెండు బాంబు పూసుకున్నానంటే, సరే డాడీ అంటాడా, సరే నాన్న అంటాడా? నీకేం మెంట్లా, నా తలకాయ నొప్పి వస్తే నువ్వు పూసుకునేది పిచ్చి మొహం అంటాడు. స్తోత్రం, హల్లెలూయా. అందుకే చెబుతాను, ఒరే హేమంత్ మనం ఎవరికోళ్ళం సింగిలేరా, ఒరే పావనుడా ఎవరికోళ్ళం సింగిలేరా, ఒరే అజయుడా, ఒరే అశోకుడా అని చెబుతుంటాను నేను. ఎవడి బరువు వాడే మోసుకోవాలరా, ఎవడి లెక్క వాడే చెప్పాలి. ఆఖరికి క్రీస్తు న్యాయపీఠం ముందు నిలబడ్డప్పుడు కూడా ఏమరా హేమంత్ రాజా అన్నాడు అనుకో ఏసయ్యా, మా నాన్న వస్తాడు ప్రభువా, మా నాన్న వస్తాడు అంటే నీకు లేదు, నాన్నకే దిక్కు లేదు. స్తోత్రం. ఇప్పుడు నన్ను ఏమిరా షాలేం రాజా అన్నాడు అనుకో, ప్రభా మావాడు వస్తాడు ప్రభా, మా అబ్బాయి వస్తాడు, కొంచెం ఆగు ప్రభా నా పక్షాన, ఏం నో ఛాన్స్. అవునా? ఎవరన్నా వస్తారా? ఎవరన్నా వస్తే ఒప్పుకుంటాడా? మీ నాన్న సంగతి నేను మీ నాన్న వచ్చినప్పుడు చెబుతాను రా, ముందు నీ సంగతి చెప్పు అంటాడు. ఎవడి లెక్క వాడే చెప్పుకోవాలి, ఎవడి జీవితం వాడే జీవించాలి, ఎవడి బరువు వాడే మోసుకోవాలి అనే పదాలు వాస్తవమైనప్పుడు ఎవరికి వాళ్లే ఎంతమంది ఉన్నా ఒంటర్లు అన్న సత్యం ఎందుకు మర్చిపోతారు మనుషులు? కాబట్టి అనేక మంది మన చుట్టూ ఉన్నా మన ఒంటర్లమే. ఆఖరికి పోయేటప్పుడు కూడా ఒంటర్లమే. జీవితంలో నిర్ణయాలు తీసుకొని దాని ఫలితాన్ని అనుభవించేటప్పుడు సైతం ఒంటర్లమే. ఆఖరికి క్రీస్తు న్యాయపీఠం ముందు రేపు తీర్పులో నిలబడినప్పుడు సైతం ఒంటరిగానే నిలబడాలి. ఈ ఒంటరితనం అనేది ఇంత పక్కాగా కనపడుతున్నప్పుడు మరి మనం ముందుగానే ఒక తోడుని, శాశ్వతమైన తోడుని ఏర్పరచుకోవాలి కదండి. ఏర్పరచుకోవాలా లేదా? దేవునికి స్తోత్రం. ఇప్పుడు నేను చెప్పి ఆయన ఉన్నాడు చూడు, ఈయన మాత్రం అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగిద్దట. ఇప్పుడు మావాడికి తలకాయ నొప్పి వస్తే నేను జెండు బామ్ రాసుకుంటే తగ్గదు కదా, అసంభవం కదా. కానీ బైబిల్లో ఏం రాసిందో తెలుసా? యెషయా గ్రంథం 53లో ఒక ఆయన గురించి చెప్పాడు. విచిత్రం, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నదట.
అంటే మనకు వచ్చినటువంటి బలహీనతలకు స్వస్థత కలగటం కోసం ఆయన దెబ్బలు తిన్నాడని రాసుంది. నాకేం తెలుసు, యెషయా గ్రంథంలో రాసుంది. యెషయా గ్రంథం 53:5, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఇది వాక్యం. ఎవరైనా మనకు రోగం వస్తే ఆయన దెబ్బలు తింటమేంది? మనకు సమస్య వస్తే ఆ సమస్య పరిష్కారం కోసం ఆయన ప్రతిఫలాన్ని అనుభవించడం ఏమిటి? మన పాప శిక్ష ఆయన మీద పట్టం ఏమిటి? ఎవరాయన? ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడంటే, యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దాన్ని మోపినవాడు యెహోవాయే గనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండవలెను. ఒంటరిగా కూర్చుని మౌనంగా ఉంటే ఏం చేస్తామండి? తర్వాత సింగిల్గా ఉన్నాం, మౌనంగా ఉన్నాం, అప్పుడు ఏం జరిగిద్ది? మనసు ఆలోచించటం మొదలుపెట్టిద్ది. అంటే అర్థమేంటో తెలుసా? నీ మీద కాడి మోపబడినప్పుడు అది మోపినవాడు దేవుడని ఎరిగి నువ్వు ఒంటరిగా మౌనంగా ఉండు. అప్పుడు నీకు ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనల్లో నువ్వు ఆయన్ని వెతుకు. ఎవరిని వెతుకు? ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుణ్ణే వెతుకు. ఎందుకంటే నీ ఉనికికి కారణం ఆయన. నువ్వు అనేదానివి, నువ్వు అనేవాడివి, నేను అనేవాణ్ణి ఈ సృష్టిలోనికి రావడానికి కారణం ఆయన. మన మనుగడకు కారణం ఆయన. మనం బతికి బట్టగట్టి తిరుగుతున్నామంటే కారణం ఆయన. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ఎగశ్వాస దిగశ్వాస అంటారే, అవి పీలుస్తూ వదులుతున్నాం అంటే దయ ఆయనది. రేపు చచ్చి నిలబడాల్సింది ఆయన ముందు. ఈ లోకంలో ఉన్న బంధాలన్నీ ఒకనాడు తెంచుకు వెళ్ళిపోవాలి, కానీ ఆయనతో ఉన్న అనుబంధం ఎప్పటికీ తెగని అనుబంధం. పుట్టక ముందు ఆయనతో ఉన్నాం, పుట్టిన తర్వాత ఆయనలోనే ఉన్నాం, చచ్చిన తర్వాత కూడా ఆయన ముందుకు పోయి నిలబడతాం. కనుక ఆయనతో బంధం శాశ్వతమైన అనుబంధం. బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ లోకంలో ఇన్ని బంధాలు బాంధవ్యాల మధ్యలో ఈ మాయలో పడి అసలోని నిర్లక్ష్యం చేస్తున్నాం. అది ఇక్కడ ప్రాబ్లం. అసలోని నిర్లక్ష్యం చేస్తున్నాం ఈ బంధాలు అనుబంధాల మాయలో పడి. అవే కీలకం, అవే శాశ్వతం, అవే ప్రాముఖ్యం, వాటితోనే జీవితం అన్నట్టు అలాగ అయిపోయాం.
నువ్వు అలా ఉంటే దేవుడు నిన్ను కలుసుకోలేడు. అలా ఉంటే దేవుడు కలుసుకోలేడు. వాస్తవాలను గుర్తెరిగి నువ్వు ఒంటరివి కావాలట. వాస్తవాలను గుర్తెరిగి, నిజాలను గుర్తెరిగి, ఇప్పుడు నేను చెప్పానే, ఎవడి జీవితం వాడే జీవించాలి, ఎవరి బరువు వాడే మోసుకోవాలని బరువు. ఆ వాస్తవాలు ఎరిగి ఎప్పటికైనా ఈ లోకంలో మనం ఏర్పరచుకున్న లింకులన్నీ ఫటాపట్ ఫటాపట్ తెగిపోతాయని ఎరిగిన వారమై, మనం ఒంటర్లము అన్న స్పర్శను ఎరిగిన వారమై మనం దేవునికి అందుబాటులోకి వస్తే అప్పుడు ఆయన వచ్చి మనల్ని కలుసుకుంటాడట. ఈ స్పృహ ఎంతమందికి అయితే కలిగిందో వాళ్ళందరూ ఇప్పటికే దేవుణ్ణి కలుసుకొని ఉన్నారు, దేవుణ్ణి తెలుసుకొని ఉన్నారు. ఈ స్పృహ ఎంతమందికి అయితే కలిగిందో వాళ్ళందరూ ఇప్పటికే దేవుణ్ణి కలుసుకొని ఉన్నారు, దేవునితోనే నడుస్తున్నారు, దేవునితోనే బతుకుతున్నారు. ఆ స్థితిలో ఉంటేనేనట దేవుడు మనల్ని పిలిచి మనల్ని ఆశీర్వదించేది. అట్లా కాకుండా మరి ఎవరితోనైనా నువ్వు పెనవేసుకుంటే ఒకనాడు విల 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 విలలాడతావు. నన్ను కాక మరి ఎవరిని నువ్వు పెనవేసుకున్నా ఒకనాడు విల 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 విలలాడతావురా పిచ్చోడా, గిలగిల గిలగిల దండుకు సత్తావు. వద్దు నా మాటిను. ఇవన్నీ ఈ కథ కల్పించినోడిని నేను, దేని పట్టు ఎంతవరకు నాకు తెలుసు. నా మాట వినరా, కాస్త నేను చెప్పినట్టు వినరా, కాస్త నాకు వెళ్ళి చూడరా. ఈ బంధాలు, అనుబంధాలు, బాంధవ్యాలు, ఆత్మీయతలు బలమైన పట్టుబట్టి ఆయనకు దూరంగా లాగుతాయి, ఆయనకు దూరంగా లాగుతాయి. వాటిని బలవంతంగా వదిలించుకొని ఆయనకు సమీపంగా వెళ్ళి హత్తుకోవాలి. ఇది మన పోరాటం. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? నిజంగా అర్థమవుతుందా? అబ్బా ధన్యుణ్ణి, ఇంతమంది చేతులు ఎత్తారంటే ఇవన్నీ కలిసి మనల్ని దేవుని దగ్గర నుంచి దూరంగా లాక్కొని పోవటానికి ట్రై చేస్తాయి. మనమేమో వాటన్నిటిని ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు, ఏ పూట కాపూట బలవంతంగా వదిలించుకొని ఆయనకి సమీపంగా వెళ్ళాల్సి ఉంది. ఈ మాదిరి మనకి యేసయ్య చూపించాడు. బైబిల్లో యేసు ప్రభు గురించిన ఒక మాట ఉంటుంది, ఆయన వారిని బలవంతముగా పంపివేసి, ఆయన వారిని బలవంతముగా పంపివేసి అనుంది. ఎరుగుదురా మాట?
ఆయన వారిని బలవంతంగా పంపివేసి ప్రార్థించుటకు ఏకాంతముగా పోయెను. ఎక్కడికి పోయాడో తెలుసా? తన చుట్టూ ఉన్న శిష్యులను బలవంతంగా వదిలించుకొని మీరు పోండి అని మనుషుల్ని వెళ్ళగొట్టి, శిష్యుల్ని వెళ్ళగొట్టి నేను నా తండ్రి అనుకుంటూ పోయాడు. హల్లెలూయా. యేసయ్యా దినమంతా పని చేయుచు నాదుడు యేసు జనుల బాధలు మోయుచు. దినమంతా పని చేయుచు నాదుడు యేసు జనుల బాధలు మోయుచు. ఇనోడు మరుగౌ వేళ జనకుని కడకేగి, ఇనోడు మరుగౌ వేళ జనకుని కడకేగి, మనసారా విశ్రాంతి అనుభవించెడి చోటు కరుణాపీఠము చేరరే, దేవుని కృప చరణాస్థలిని చేరరే. ఏమండి, కుటుంబానికి మంచి చేయాలి ఎంతమంది కొంత చేతులు ఎత్తండి. శభాష్ శభాష్. సమాజానికి మంచి చేయాలి ఎంతమంది కొంత చేతులు ఎత్తండి. నిజమేనా? కుటుంబానికి మంచి చేయాలని ఉంది, సమాజానికి మంచి చేయాలని ఉంది. ఉందా మీకు నిజంగా? అట్టయితే మీకు ఒకటే సూత్రం, కుటుంబానికి మంచి చేయాలన్నా సమాజానికి మంచి చేయాలన్నా ఈ రెండిట్లో నుంచి ముందు వేరై ఆయనతో ఒంటరిగా గడపాలి. ఆయనతో ఒంటరితనమును సాధన చేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి, చాలా కీలకమైన విషయం. నాకు నేర్పాడు దేవుడు. రై, ఆ సమాజాన్ని నువ్వు రక్షణలోకి నడిపించాలి, వాళ్ళని కదిలించాలంటే నువ్వు నాతో ఏకం కావాలి, నాతో కలవాలి, నువ్వు నాతో ఏకాంతంగా ఒంటరిగా నువ్వు సహవాసం చేయాలి. నా ప్రియ కుమారుడైనటువంటి అద్వితీయ కుమారుడికే తప్పలేదు అది, నీకెట్లా తప్పింది? యేసు ప్రభు అంతటి వాడికే సమాజానికి దీవెనకరంగా మేలు చేయాలంటే ఒలీవల కొండ ఎక్కాల్సి వచ్చింది. సమాజానికి దీవెనకరమైనటువంటి కార్యాలు జరగాలి అంటే ఆయన అరణ్యపు అనుభవాన్ని సాధన చేయాల్సి వచ్చింది. యేసు ప్రభుకే తప్పనప్పుడు సమాజానికి దీవెనకరంగా, కుటుంబాలకు దీవెనకరంగా నువ్వు మారాలంటే నీకు సహా ఆ అనుభవం అవసరం. ఏమంటారు? ఎవరితో సాగిపోతున్నాను అన్నాడు? ఇంకెవరితో నన్న చెప్పాడా?
అరణ్యవాసమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు.
మార్గము అపోస్తుల బోధ దానికి గుమ్మములు.
అరణ్యవాసం అన్నది మర్చిపోవద్దు.
అరణ్యవాసం.
అది యేసు చేశాడు, అపోస్తలులు చేశారు, మనకు ముందు తరాల్లో ఉన్న భక్తులు చేశారు, మనకు సహా తప్పనిది అది. యేసు ప్రభు భౌతికంగా అడవికి పోయి అక్కడ గడిపాడు. జనాల్లో ఉండి కూడా అరణ్యపు అనుభవంలోనే ఉన్నాడు ఆయన. జనాల్లో ఉండి కూడా ఏది ఆయన ఆకర్షించలేకపోయింది, ఏది ఆకర్షించలేదు. ఆఖరికి బంధు ప్రీతి, స్నేహితుల ప్రీతి, మొహమాటం కూడా పట్టించుకోవాలా. పేతురు బాగా ప్రవర్తించినప్పుడు శభాష్ సీమోను బర్యోనాను ధన్యుడు అని మెచ్చుకున్నాడు. ఆ సిలువ నీకు దూరం అగును కాకంటే సైతాను వెనక్కబో అన్నాడు. చీచి పాప ఇట్ట అనుకుంటే ఏమన్నా, ఇట్టంటే ఏమన్నా అనుకుంటాడేమో అనుకోలే యేసయ్య. సాతానా నా వెనక్కి పో అంటే పాప సీమోను పేతురు ఫీల్ అయిపోతాడు అనుకోలా. అంటే ఏ విధమైన రిలేషన్కి కూడా లింక్ అవ్వాలా. మళ్ళీ అందరితోనే ఉన్నాడు, అందరిలోనే ఉన్నాడు. అది యేసుప్రభు అంటే. అదన్నీ మనం సాధన చేయాల్సిందే. జయించాడు వాటిని. ఊళ్ళో ఉన్న ఒంటరిగానే ఉన్నాడు, అడవిలో కూడా శిష్యుల్ని పంపేసి ఏకాంతంగా పోయాడు. ఈరోజు మనం సమాజానికి, కుటుంబాలకి, మన కుటుంబానికి దీవెనకరంగా ఉండాలంటే బ్రదర్ అండ్ సిస్టర్స్ అందరూ వినండి, ముందు వాటి నుంచి మనం వేరైన జీవితాన్ని జీవించాలి. ఒంటరి అయి అతడు మౌనముగా ఉండాలి. నిరీక్షణ కలుగునేమో అని బూడిదలో మూతి పెట్టుకొనవలెనో. ఇది చాలా కీలకం.